Nellore జిల్లాలోని పెన్నా నదిలో పదహారు మంది యువకులు చిక్కుకుపోయారు. పేకాట ఆడేందుకు పెన్నా నది మధ్యలోకి వెళ్లారు యువకులు. అయితే ఒక్కసారిగా యువకులని వరద చుట్టుముట్టింది. దీంతో వెంటనే ఘటనా స్థలానికి చేరుకున్న ఫైర్, పోలీస్, రెవెన్యూ అధికారులు రెస్క్యూ ఆపరేషన్ చేపట్టారు. పదహారు మందిలో తొమ్మిది మందిని కాపాడారు. మిగతా వారి కోసం ప్రస్తుతం రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతోంది. ఘటనపై అధికారులతో మాట్లాడారు మంత్రి నారాయణ. నదిలో చిక్కుకున్న వారిని సురక్షితంగా బయటకు తీసుకురావాలని ఆదేశించారు.
సార్, ఫ్లడ్ లైట్స్ ఏమైనా అరేంజ్ చేశారు
పెన్నా నది రివర్ బెడ్లో సుమారు ఒక పదిహేను నుంచి పదిహేడు మంది ఫ్లడ్ వాటర్లో వాళ్ళు ఇరుక్కుపోయారని చెప్పి చెప్పి మాకు సమాచారం అందింది. రెస్క్యూ టీమ్స్ అలానే మా స్పెషల్ పార్టీ, టౌన్ ఇన్స్పెక్టర్స్ అందరూ కలిసి రివర్ బెడ్లో సెర్చ్ చేస్తుంటే తొమ్మిది మంది మనకి దొరికారు. మిగిలిన సెవెన్ పీపుల్ ఉన్నారని చెప్పి చెప్పి చెప్తున్నారు.
ఈ భగత్ సింగ్ కాలనీ సమీపంలో ఉన్నటువంటి పెన్నా బ్రిడ్జ్ రివర్ బెడ్లో కొంతమంది వ్యక్తులు ఇక్కడ ఉన్నారని చెప్పేసి పోలీస్ డిపార్ట్మెంట్కి ఇన్ఫర్మేషన్ రావడంతో వెంటనే రెవెన్యూ డిపార్ట్మెంట్ వారు అండ్ అదర్ ఫైర్ డిపార్ట్మెంట్ వారు అప్రమత్తమై ఇక్కడ రావడం వాళ్ళని రెస్క్యూ ఆపరేషన్ చేసి కొంతమందిని బయటికి తీసుకురావడం జరిగింది. అయితే బయటకు వచ్చిన వారి సమాచారంతో లోపల ఎంతమంది ఉన్నారు ఏంటనేది పోలీస్ వారు అండ్ ఫైర్ డిపార్ట్మెంట్ వారు రెస్క్యూ ఆపరేషన్ ద్వారా వాళ్ళని ఐడెంటిఫై చేస్తున్నారు.
నుంచి వాటర్ అనేది ఫ్లడ్ గేట్స్ ద్వారా రిలీజ్ చేయడం జరిగింది. దీన్ని ఎలానా ఆపండి, ఆ రెస్క్యూ ఆపరేషన్ కంప్లీట్ అయ్యే వరకు అని చెప్పడం జరిగింది. అలానే ఫిషరీస్ డిపార్ట్మెంట్ నుంచి స్విమ్మర్స్కి అరేంజ్మెంట్ చేయడం, ఫైర్ డిపార్ట్మెంట్తో వెంటనే పోలీస్ డిపార్ట్మెంట్ వారు కానీ రెవెన్యూ డిపార్ట్మెంట్ వారు వెంటనే కోఆర్డినేషన్ చేసుకొని వాళ్ళని లేడర్స్ కానీ రోప్ కానీ ఆ టీం అంతా కూడా ఈ రంగం సిద్ధం చేయడం జరిగింది. అందులో భాగంగానే ఇప్పుడు ఐదుగురు బయటకు సురక్షితంగా బయటకు వచ్చారు. మిగతా వాళ్ళు కూడా అక్కడే ఆ ఐలాండ్లో ఏదైతే బుషీ ఏరియాస్లో ఉన్నారో డ్రోన్ ద్వారా మేము వాళ్ళని వెతికి పట్టే అది చూస్తున్నాం. నెక్స్ట్ ఎస్డిఆర్ఎఫ్ ఫోర్స్ కూడా కలెక్టరేట్ మన డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఎస్డిఆర్ఎఫ్ టీంని కూడా ఇప్పుడు రంగం సిద్ధం చేస్తున్నాం.
Nellore జిల్లాలోని పెన్నా నదిలో పదహారు మంది యువకులు చిక్కుకున్నారు. వాళ్ల కోసం రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతోందని అధికారులు వివరించారు. డ్రోన్ సహాయంతో వాళ్ల ఆచూకీ కనుగొనే ప్రయత్నం చేస్తున్నారు. మరోవైపు గజ ఈతగాళ్లు రంగంలోకి దిగారు. ఫ్లడ్ గేట్స్ ఎత్తటం వల్ల ఒక్కసారిగా వరదొచ్చిందని, సో రెస్క్యూ కొనసాగేంత వరకు, రెస్క్యూ కంప్లీట్ అయ్యేంత వరకు ఆ ఫ్లడ్ ని కాసేపు ఆపాలి అని చెప్పి అధికారులను కోరామని చెప్పారు. సో వాళ్ళు మాత్రం యువకులు పేకాట ఆడడానికి వెళ్ళినట్టుగా తెలుస్తోంది. పెన్నా నది మధ్యలోకి వెళ్లారు. దీంతో వరద ఒక్కసారిగా రావటంతో అందులో చిక్కుకున్నారు. మొత్తం పదహారు మందిలో తొమ్మిది మందిని రెస్క్యూ చేశారు. మిగతా వాళ్ళ కోసం ఆచూకీ కోసం గాలిస్తూ ఉన్నారు. వాళ్ళని కూడా కాపాడుతూ ఉంటున్నారు. సహాయక చర్యలు అయితే కొనసాగుతున్నాయి. ఘటనా స్థలానికి ఇమ్మీడియట్ గా ఫైర్ సిబ్బంది, పోలీసులు, రెవెన్యూ అధికారులు చేరుకుని రెస్క్యూ ఆపరేషన్ మొదలుపెట్టారు. మిగతా వారి కోసం రెస్క్యూ కంటిన్యూ అవుతోంది. ఘటనపై అధికారులతో మాట్లాడారు మంత్రి నారాయణ కూడా. నదిలో చిక్కుకున్న వారిని సురక్షితంగా బయటకు తీసుకురావాలని ఆదేశించారు.